జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, నన్ను అందరూ అత్తగారి గురించి నేనేదో ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళొచ్చిన దానికి క్యాజువల్గా వీడియో చేశాను. అది చేసి కూడా ఆరు నెలలు అయిన తర్వాత మొన్న రిపబ్లిక్ డే రోజు పోస్ట్ చేశాను దాన్ని, ఇండిపెండెన్స్ డేకి వెళ్తే. దాని తర్వాత కోడళ్ళు బయటకు వచ్చి అత్తగారు పట్టమైన కష్టాలు అత్తగారి గురించి చెప్పారు, మేము అత్తగారులతో పడుతున్న కష్టాల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు అన్నారు. అమ్మ తల్లి మీ గురించి చేయటం అయిపోయింది అని చెప్పి వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు అర్థం కాకుండా మా గురించి చేయండి మా గురించి చేయండి అని వీడియోలు మెసేజ్లు చాలా ఇదిగా పంపిస్తున్నారు. సరే, ఎంతసేపు అత్త కోడళ్ళు లాగా చెప్పుకోవడానికి కూడా మనం మన మన ఛానల్లో రోజుకొక టాపిక్ లాగా ఒకరోజు పిల్లల గురించి, ఒకరోజు ఏదైనా మనకు ఉపయోగపడేది చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇదేదో సీరియల్ టైప్లో మనం అస్తమాను అత్త కోడళ్ళు అత్త కోడళ్ళు గురించే మాట్లాడుకుంటే అది ఎక్కువగా బాగుండదు, సాగదీసినట్టుగా ఉంటుందని నా అభిప్రాయం అండి. మీరందరూ కామెంట్స్ పెట్టి నన్ను దయచేసి మాట్లాడు మాట్లాడు అని చెప్పి ఫోన్లు చేసి కూడా చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అత్తగారులేమో మేం పడ్డ బాధలు చెప్పండి, వస్తున్నారు ఇళ్ళకి, రెండు నెలలు అవ్వకుండా మొగుడక్కర్లేదు నువ్వు అక్కర్లేదని వెళ్ళిపోతున్నారు కోడళ్ళు, ఇదంతా చదువు వల్ల వచ్చిన స్వతంత్రం, వాళ్ళకి లెక్కే చేయట్లేదు అత్తగారులని అని చెప్పి అత్తగారులు ఫోన్లు చేస్తున్నారు. కోడళ్ళు ఏమని ఫోన్లు చేస్తున్నారు, చూసావా అందరినీ వదిలేసుకుని అత్తగారింటికి వస్తే మమ్మల్ని అసలు లెక్కే చేయట్లేదు, వాళ్ళు పురుగు కంటే హీనంగా తీసేస్తున్నారని కోడళ్ళు ఫోన్లు చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం అంటే నేను ఒకటే చెప్తానండి. ఇవాళ ఇంకోటి చెప్పాలి, ఇవాళ పద్మజ గారు పెట్టారు మెసేజ్. అంటే రోజు చాలామంది ఒక డెబ్బై ఎనభై మంది వంద మంది దాకా మెసేజ్లు పెడుతుంటే దాంట్లో పద్మజ గారిది నేను చా మధ్యాహ్నం ఈ వీడియో చేద్దామన్న టైంలో ఆవిడ మెసేజ్ వచ్చింది. వాళ్ళ అత్తగారు మామగారు ఇద్దరు రైల్వే ఎంప్లాయీలండి, మా హస్బెండ్ విదేశాలకు వెళ్ళి వచ్చారు, కానీ మధ్యతరగతి లైఫ్ అనుభవించమంటారు, వాళ్ళు పీనాసి వాళ్ళు కాకుండా నాకు ఇద్దరు మగ పిల్లలు ఇంకా పీనాస్తనంగా ఉండమంటున్నారు, అయినా సర్దుకుపోయి ఈ రోజుగా మోడర్న్గా నేను ఉండకుండా వాళ్ళు వాళ్ళు ఎలా చెప్తున్నారో నేను కూడా అలాగే పాటిస్తున్నానండి. అయినా కూడా వాళ్ళు తగాదాలు పెట్టడం, భార్యాభర్తలు ఇద్దరు తగాదాలు పడుతున్నాం, గొడవలు పడుతున్నామండి, ఏ రూమ్లో దిగాలో ఏం టిఫిన్ తినాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారండి అని చెప్తున్నారు పద్మజ గారు. ఇంకో ఆవిడ మెసేజ్ పెట్టారు, పుట్టింటి వాళ్ళ వల్ల వచ్చే సమస్యలు గురించి, పుట్టింటికి వీడియో చేస్తే దాని గురించి ఒక సోదరి పెట్టారు. నేను డెలివరీకి వెళ్తే అమ్మ వాళ్ళు ఇలా చూసారండి, అలా చూసారండి, అలా చేశారండి అని చెప్తున్నారు. నిజమే, ఎక్కడైనా సరే సమస్య అనేది అన్నా చెల్లెళ్ళ మధ్యన ఉంటుంది, అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంటుంది, భార్యాభర్తల మధ్యన ఉంటుంది, అత్త కోడళ్ళ మధ్యన ఉంటుంది, అమ్మ కూతుర్ల మధ్యన ఉంది. ఎవరి దగ్గర లేదు సమస్య చూడండి. మనం సమస్యను చూసే విధానంలో సమస్యను అనుభవించే వాళ్ళకే ఆ సమస్య గురించి అర్థమవుతుంది.
అవునా కదా? ఇలా చాలామంది ఇంకోటి కూడా చెప్పారు, ఈవిడ ఖాళీగా ఉండి పని పాట లేక వీడియోలు చేస్తున్నారంటే, నేను అందరికంటే చాలా బిజీ పర్సనల్ అండి. ఎందుకంటే నా పెద్ద కొడుకు డాక్టరు, నా చిన్న కొడుకు ఇంజనీరు, మా హస్బెండ్ పెద్ద ఆఫీసరు. నేనున్న ఈ బిజీ షెడ్యూల్లో ఈ యూట్యూబ్ చేసుకోవాల్సిన అవసరం నాకైతే అసలు లేనే లేదు. యూట్యూబ్ మీద వచ్చే ఇన్కమ్ కోసమో లేకపోతే జనాలు నేను పబ్లిసిటీ అవ్వాలనో ఈ వీడియోలు చేయటం లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను పబ్లిక్లో ఉండే మనిషినే కాబట్టి. ఇది ఎందుకోసం చేస్తున్నాను అంటే, ఈ చిన్న చిన్న పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళి అనవసరంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని పెళ్లి చేసుకొచ్చిన తర్వాత అత్తగారు వాళ్ళు పోలీసులు కేసు అవుతున్నారు. అందుకోసం అని చెప్పి నేను యూట్యూబ్ అనేది ఒక సమస్య పూర్వకంగా జరిగి అప్పటికప్పుడు పెట్టిన ఛానలే తప్ప దీంట్లో ఏదో టైంపాస్ కోసమో లేకపోతే ఇంకోటో అందరూ చేసినట్టుగా చేయాలనే ఉద్దేశం కూడా నాకేమీ లేదు. అందుకని చాలామంది అడిగారనమాట, మీరు ఏంటి, మీ పిల్లలు ఏంటి, మీ హస్బెండ్ ఏంటి అని అది ఇది అని అడుగుతున్నారు. అందుకని చెప్తున్నాను, నేను చాలా బిజీ మనిషిని. నేను యూట్యూబ్లో ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను పబ్లిక్లో తిరిగే మనిషిని కాబట్టి నా కోసం నేను ఈ ఛానల్ పెట్టుకుని నేనేమేమి ఫేమస్ అవ్వాల్సిన అవసరం లేదు. టాపిక్లోకి వెళ్తే, ఈరోజు అత్తగారులు కూడా చాలా ఫేస్ చేస్తున్న మాట మాత్రం కోడళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. ఎందుకని అంటే, ఒక తల్లి మీదో అన్నయ్య మీదో తమ్ముడి మీదో మనకి కోపాలు వస్తే పోలీస్ స్టేషన్లకు పోవట్లేదు, కోర్టులకు పోతున్నాం. ఏదో వాళ్ళు గెలిస్తే వాళ్ళ ఆస్తి కోసం పోయి, వాళ్ళు గెలిస్తే వాళ్ళు, మనం గెలిస్తే మనం తీసుకుంటున్నాం, అక్కడితో అయిపోతుంది. కానీ అత్తగారుల మీదకి వచ్చేసరికి, హస్బెండ్ మీదకి వచ్చేసరికి మనం పోలీస్ కేసులు పెడుతున్నాము, వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పిస్తున్నాం, వాళ్ళ ఆస్తులు తీసుకుంటున్నారు, వాళ్ళ మనోవర్తి అని చెప్పి హస్బెండ్ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. నేను చాలా వీడియోలో చెప్పాను, చాలామంది కోడళ్ళకి ఎందుకు కోపం వస్తుందో నాకు తెలియట్లేదండి. మీకు మీరు మంచి వాళ్ళైతే చెడ్డ అత్తగారులు వచ్చారనే కదా మీ అర్థం. మీరు ఎందుకుని కోడళ్ళ వైపు చెప్పట్లేదు అంటున్నారు? అత్తగారులు కూడా మీకు వే మీ వైపు నుంచి చెడ్డ కోడలు వచ్చిందంటే మీరు మంచివాళ్ళనే అర్థం. అది ఇద్దరు అర్థం చేసుకోవట్లేదు. దీనికి ఇవాళ సొల్యూషన్ ఒకటి చెప్పేదలుచుకున్నానండి నేను. ఇది కేవలం మగవాళ్ళు వినాల్సిన వీడియో. ఎందుకంటే భార్యకి చెప్పే మాటలు భార్యకి, భర్తకి చెప్పే మా అత్తగారు అమ్మకి చెప్పే మాటలు అమ్మకి ఎప్పుడైతే మగవాడు చెప్తాడో ఆ కుటుంబం చాలా సక్సెస్ఫుల్గా అవుతుందండి, హండ్రెడ్ పర్సెంట్. లేకుండా వాడు ఒక చవట దద్దమ్మలాగా ఇంట్లో కూర్చుని ఎంతసేపు ఏంటి మావాడిని ఏదో అన్నేసావట అని చెప్పి బా తల్లి మీదకి వెళ్ళి, తల్లి దగ్గరికి వచ్చి అమ్మ అది మూర్ఖురాలు అని చెప్పి బాలని చులకనగా మాట్లాడి, భార్య దగ్గరికి వెళ్ళి మా అమ్మ పెద్దదైపోయింది లేదో వాగుతుంది నువ్వు పట్టించుకోమాకని చెప్పి భార్యని పని మనుషుల ముందు అందరి ముందు భార్య దగ్గర మాట్లాడి తల్లి గురించి ఎవరైతే చవట వెదవల్లాగా దద్దమ్మల్లాగా చేస్తారో వాళ్ళ జీవితాలు ఎప్పటికైనా ఇలా కోర్టు పాలు పోలీస్ స్టేషన్ పాలు అవుతాయండి. నిజం చెప్తున్నాను, ఎంత చదువుకున్నారని ముఖ్యం కాదండి. భార్యలు రాగానే వాళ్ళల్లో దూరిపోయి ఇక భార్యే ప్రపంచం, భార్యే లోకం అని చెప్పి అమ్మని పట్టించుకోకుండా, లేకపోతే అమ్మని బాగా ఎక్కువగా ప్రేమలు చూపించేసి అతిగా మా అమ్మ దేవత, మా అమ్మ అది, మా అమ్మ ఇది, నువ్వు అట్లా చేసావా, మా అమ్మకి అన్నం పెట్టావా, ఇదే రామాయణం పాడితే భార్య కోపం వస్తుంది. ఎప్పుడైనా సరే ఇద్దరిని సమపాళల్లో సగం సగంగా ఎప్పుడైతే హస్బెండ్ అనేవాడు, మగు మొగుడు అనేవాడు, లేకపోతే కొడుకు అనేవాడు చూస్తాడో, కుటుంబాన్ని ముందుకు నడిపిస్తాడో, ఆ కుటుంబం ఎప్పటికైనా సక్సెస్ అవుతుంది. లేకుండా ఏ వేరే కాపురం వెళ్ళిపోదాం, ఆ వెళ్ళిపోదాం, నాకు కూడా ఇష్టమే, మా అమ్మ హింస తట్టుకోలేకపోతున్నాను, ఈ ముసలాళ్ళు కూడా పడలేకపోతున్నానని నైంటీ టూ పర్సెంట్ కొడుకులే దీనికి వేరు కాపురాలు వెళ్ళిపోవడానికి కోడళ్ళ కంటే మీ కొడుకులే దానికి కారణం అని నేను చెప్తానండి. ఎక్కడో బయట నుంచి వచ్చిన అమ్మాయిలు అనుకోవాల్సిన అవసరం ఏంటి? మన బంగారం మంచిదైతే వాళ్ళని ఎందుకండి అనుకోవడం? మా ఇంట్లో పద్ధతులు ఇవి, మా ఇంట్లో పరిస్థితులు ఇవి, మా అమ్మ ఇది, మా నాన్న ఇది అని చెప్పాలి. ఇందాక పద్మజ గారు చెప్పినట్టు వాళ్ళు పీనాస్ వాళ్ళు అండి, వాళ్ళు ఏం ఖర్చు పెట్టరు, మేము ఏ హోటల్లో దిగాలో వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, నేను అంతకే సర్దుకుంటున్నానండి, నా పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ హస్బెండ్ ఏం చేస్తున్నాడు? అమ్మ మాట గౌరవం ఇచ్చి వాళ్ళు చెప్పిన హోటల్లో దిగుతున్నాడు. కానీ భార్యకి వెళ్ళి ఏం చెప్పాలి? నువ్వు సర్దుకో, నువ్వేమైనా కావాలంటే కొనుక్కో, నీకు ఈ డబ్బులు ఇస్తున్నాను, లేకపోతే ఆవిడ ఏమైనా ఉద్యోగస్తురాలు కాకపోతే నీకు ఈ డబ్బులు ఇస్తున్నాను, నీకు ఈ పని చేస్తున్నాను, నువ్వు చూసుకో అని చెప్పి ఎప్పుడైతే హస్బెండ్ హస్బెండ్ భార్యకి ఇంపార్టెంట్ ఇస్తాడో ఆ కుటుంబం బాగుంటుంది. అమ్మ నన్ను దిగమన్నానని చెప్పి దిగిపోయి చారీలాగా అక్కడ కూర్చుకుని భార్య నెగ్లెక్ట్ ఎప్పుడైతే చేస్తాడో ఇలా కుటుంబాలన్నీ రోడ్డున పడుతున్నాయి. ఇంకోటి చెప్పమంటారా కొడుకుల గురించి? ఎప్పుడైనా సరే భార్య నిర్లక్ష్యం చేయకుండా, అతిగా ప్రేమించి ఓవర్ యాక్షన్ చేయకుండా, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు, మామూలుగా అమ్మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంత ఐకమత్యంగా ఒక మాట అనకుండా, పరువు రోడ్డు మీద పెట్టుకోకుండా ఎలా బతికారో వాళ్ళని చూసి నేర్చుకోండి. పోనీ ఎవరినో చూసి నేర్చుకోకర్లా. ఇవాళ సినిమాలో చూపించినట్టు గంటకో మెసేజ్లు పెట్టడం, అరగంటకో ఫోన్లు చేయటం, లేకపోతే నీకు ఈ డ్రెస్ బాగుందని చెప్పడం, ఇలాంటి ఓవర్ యాక్షన్లు చేయకర్లా. మనిషిగా గుర్తించండి భార్యని. ఎప్పుడైతే భార్యని ప్రేమగా చూస్తారో మీరు, అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా అమ్మల్ని అక్కల్ని అందరినీ చూసుకుంటూ వస్తారు. వీడు నన్నే లెక్క చేయడు, వాళ్ళ అమ్మని చూడాల్సిన అవసరం నాకేంటి, వాళ్ళ అక్కని చూడాల్సిన అవసరం నాకేంటి అని చెప్పి మీ మీద ఉన్న నిర్లక్ష్యం భావం మీ అమ్మల మీద మీ అక్కల మీద కనిపిస్తారు భార్యలు. తెలుసా అండి? అలాగే భార్యలు కూడా మీరు ఎప్పుడైతే మీ అమ్మ ప్లేస్లో మీ అత్తగారిని అనుకుని ఉంటారో మీరు కూడా నా భార్య కోసం నేను ఏదైనా చేయాలి అని చెప్పి భర్త కూడా భావిస్తాడు. అలా కాకుండా అత్తగారు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అత్తగారులకు చెప్తున్నాను, మీరు కొన్ని కొన్ని చాదస్తాలు వదిలేసుకోవాలండి. మనం పెద్దవాళ్ళమయ్యాం, ఆ అమ్మాయికి పొద్దునే లేచి అలవాట్లేదా, లేకపోతే దీపారాధన చేయదా, లేకపోతే కుటుంబానికి ఏం చేయదా, మీకున్నంత వరకు మీరు చేసుకుంటూ పోతూ ఉండండి, ఇంకంతే. ఏం చేస్తాం అంతకంటే? మన అమ్మాయి తొమ్మిదింటి దాకా మనం లేవకపోతే ఎలా భరిస్తున్నామో అదే ప్లేస్లో కోడళ్ళు కూడా తొమ్మిదింటి దాకా లేవకపోతే భరించడం మనలో రావాలి.
ఎప్పుడైతే మన కుటుంబం రోడ్డున పడకూడదని ఈ ముగ్గురు దగ్గర ఉంటేనే, అత్త, కోడలు, హస్బెండు, మామగారు ముఖ్య పాత్ర. నేను రిటైర్ అయిపోయాను, నా ఏముంది ఒక పేపర్ చదువుకుంటే చాలు, ఎవరో ఒకరు టయానికి కాఫీ ఇస్తే చాలు అనుకోకుండా పెద్దవాళ్ళు కూడా అసలు కుటుంబంలో ఏం జరుగుతుంది, అత్త తప్ప, కోడలు తప్ప, కొడుకు తప్ప, ఎవరు తప్పు, ఒరే అబ్బాయి ఇలా చూసుకోరా, ఇలా ఉండండిరా, చక్కగా అమ్మాయిని తీసుకుని నాలుగు రోజుల పాటు ఎక్కడికన్నా వెళ్ళు, మన వాళ్ళిద్దరిని మేము చూసుకుంటాం అని చెప్పండి. కోడళ్ళకి హస్బెండ్కి చక్కగా ఒక రకమైన పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేయడానికి వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ ఇచ్చి బయటికి పంపించండి. వాళ్ళు వెళ్ళినప్పుడే మీ ఇద్దరు కూడా పర్సనల్గా చక్కగా కబుర్లు చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. చాలామంది కంప్లైంట్లు ఏంటంటే పుట్టింటికి పంపించడానికి కోడళ్ళని ఏడుస్తున్నారు అత్తలు అంటున్నారు. దేనికండి మీకు? వాళ్ళు పుట్టింటికి పోతే శుభ్రంగా మీరిద్దరు కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా, చక్కగా ఏ యాత్రలకో పోవచ్చు. నేనైతే అత్తగారులు అందరికీ చెప్తున్నానండి, మీకు ఎంతో అంతో ఉంటే వాళ్ళిద్దరి చేతుల్లో తాళాలు పెట్టేసి శుభ్రంగా కృష్ణారామ అంటూ ఉన్న మూటంతా సర్దుకుని బయటికి వెళ్ళిపోయి చక్కగా ఏ తీర్థయాత్రలకో ఫ్రెండ్స్ దగ్గరకో ఎక్కడో దగ్గరలో ఒక ఇల్లు తీసుకుని ఇల్లు ఉంటే అక్కడే ఉంచి మా తదనంతరం ఇస్తామని చెప్పండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తారో, ఖర్చు పెట్టుకుంటారో, లేకపోతే ఏం చేస్తారో మీ ఇష్టం వచ్చింది మీరు అనుభవించిన తర్వాత పోతూ పోతూ రాసిపోండి. మూటంతా దగ్గర పెట్టుకుని ఈ పిల్లలకి కడుపు నిండా పెట్టకుండా ఈ రేపు చచ్చిన తర్వాత వాళ్ళు పంచుకుని ఏం చేస్తే ఏం ఏమి కట్టుకుపోయింది వెళ్ళేటప్పుడు మమ్మల్ని ఇంత రాచి రంపాన్ని పెట్టింది అంటుంది. కానీ మీరు ఇచ్చి వెళ్ళిన ఆస్తి ఎవరన్నా చెప్పుకుంటున్నారా ఎక్కడన్నా పెద్దవాళ్ళ గురించి? ఇది వరుస. అందుకని దయచేసి అందరూ అత్తగారులు మారండి, కోడళ్ళు మారతారు, కొడుకులు మారాలి. మెయిన్ వాళ్ళకి ఇస్తే అతి మర్యాదలు భార్యలకి ఇచ్చేసి కాలు కింద పెట్టనివ్వకుండా వచ్చిన దగ్గర నుంచి వాళ్ళని ఓవర్ యాక్షన్ చేసేసి వాళ్ళని ఒక మహారాణుల్లాగా చూసేసి తర్వాత ఒక నెల రెండు నెలల తర్వాత మోసు తీరిపోయిన తర్వాత ఇక వాళ్ళని పట్టించుకోకుండా ఫోన్లు ఎత్తకుండా ఎప్పుడైతే నువ్వు ఇంట్లో పడేసి వాళ్ళని హింస పెడుతున్నారో వాళ్ళు ఇలా పెట్టరేగిపోయి మీ అమ్మని తిడుతున్నారు. మళ్ళీ అమ్మలు ఎందుకు కోడళ్ళని తిడుతున్నారు? అత్త అమ్మని లెక్క అమ్మని లెక్క చేయకుండా, అమ్మ ప్రమేయం లేకుండా మీరిద్దరు ట్రిప్పులకి వెళ్ళిపోయి టూర్లు వెళ్ళిపోయి అసలు లేచావా లేవలేదా, తిన్నావా తినలేదా అని కొనుక్కోపోతుంటే అమ్మ నాన్న తిడుతున్నారు. ఇక్కడ బ్యాలెన్స్డ్గా ఉండాల్సిన వాడు ఎవడు? మగవాడు. మగవాళ్ళ విషయంలోనే ఇన్ని తగాదాలు జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఇంటికి వచ్చిన భార్యని ఎలా ఉండాలో ఏం చేయాలో ఫస్ట్ నుంచి మన కుటుంబ పరిస్థితి చెప్పుకుంటూ పెంచుకుంటూ పద్ధతి ప్రకారం తీసుకుని వస్తుంటే అమ్మాయిని గౌరవప్రదంగా అందరూ బాగుంటారు. తగాదా అవటానికి కారణం ఏంటి చెప్పమంటారా? ఇన్సల్టింగ్, లెక్క చేయకపోవడం, భార్య అంటే లెక్క లేకపోవడం, అమ్మ అంటే లెక్క లేకపోవడం. ఎప్పుడైతే నీ భార్యని గౌరవప్రదంగా ప్రేమ లేకపోతే తొక్క తోలు ఏదో పెద్ద సినిమాలో చూపించినట్టు ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఇచ్చేసి ఇవన్నీ కాదండి.
భార్యని భార్యలాగా గౌరవించి బాగోలేదా చక్కగా ఒకటి శారీడాన్ని వేసుకోమ్మా, జ్వరం వచ్చిందా ఒక డోలో వేసుకో, దా డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చక్క ఒక ప్రేమగా పక్కన కూర్చుని పలకరింపు. లేదు కనీసం పలకరించలేదు నువ్వు, కనీసం మందులు సమయానికి తెచ్చిపెట్టడం, బాగుందో లేచిందో లేదో పట్టించుకోకపోవడం, పొద్దున ఆఫీస్కి పోతే రాత్రి దాకా వాళ్ళ వంక చూడకపోవడం. సరే తల్లికి కానీ తండ్రికి కానీ ఎవరైనా వస్తే నాకు ఆఫీసులో సెలవు లేదు, మీరు పోయి చూపించుకోండి, మీరు ఆటో ఎక్కిపోండి. ఇంకెప్పుడు మీరు చిన్న వయసులో మీరు తల్లిదండ్రులకు ఏమి చేయరు. మధ్య వయసు వస్తే ఉద్యోగాలు, వేటలు, మీ పెళ్ళిళ్ళు, మీ టెన్షన్లు. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత నేను, నా భార్య, నా పిల్లలు. మరి ఇప్పుడు ఆ అమ్మా నాన్నని పట్టించుకునే టైం ఎప్పుడు మగపిల్లలకి? ఏ టైంలో పట్టించుకుంటారు మీరు? ఏ టైంలో పట్టించుకుంటారు? మీరిద్దరు విడిపోతే నీకు ఒక భార్య దొరుకుతుంది, ఆ వాళ్ళ వాళ్ళకి ఆ అమ్మాయికి ఒక హస్బెండ్ దొరుకుతాడు, ఇద్దరు చిక్క వేసి వేయనట్టు మళ్ళీ కొత్త కొత్త మొగుడు కొత్త పెళ్ళంతో ఎంజాయ్ చేస్తారు. కానీ వదిలేసిన అమ్మా నాన్నకి కొడుకులు దొరుకుతారా? చెప్పండి ఎవరైనా దీనికి ఆన్సర్. కోడళ్ళు కూడా ఎప్పుడైనా తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోయే కొడుకులు కానీ కూతుర్లు కానీ ఎవరికైనా కానీ ఒక కూతురు కానీ ఒక కొడుకు కానీ వాళ్ళకి దొరుకుతారా? మీకైతే కొత్త హస్బెండ్ దొరుకుతాడు, కొత్త పెళ్ళం దొరుకుతుంది, పిల్లలు వస్తారు, లైఫ్లో అందరూ వస్తారు. కానీ అమ్మా నాన్న అనేవాళ్ళు వస్తారా? రారు కదా. నేను ఇలా ఘాటుగా చెప్పానని దయచేసి ఎవరు ఏమనుకోమాకండి. పద్మజ గారు బాధపడుతూ పెట్టారు, పార్వతి గారు పెట్టారు, ప్రమీల గారు పెట్టారు, ఇంకా చాలామంది నేను ఇట్లా ఇబ్బంది పడుతున్నామండి కోడళ్ళతో, ఇలా ఇబ్బంది పడుతున్నామండి అత్తగారులతో అని పెట్టారే. కానీ ఇదంతా భర్తల వల్ల మగవాళ్ళ వల్ల వస్తుందని చెప్పి మీరు కూడా అర్థం చేసుకోండి. మీకు మాత్రం మీ భర్తలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే మీ భర్తలు మీకు బాగుంటుందని హస్బెండ్ల కోసం సపరేట్ ఎపిసోడ్ చేస్తాను. అది కేవలం మగవాళ్ళకు మాత్రమే అని టైటిల్ పెట్టి మరీ వాళ్ళని మారే విధంగా ప్రయత్నం చేద్దాం. ఓకేనా? బాయ్ అండి.